హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. ఈరోజు నేను మష్రూమ్ పులావ్ చేస్తున్నానండి. టేస్టీ టేస్టీ మష్రూమ్ పులావ్. అది ఈరోజు ఎలా చేయాలో సింపుల్గా చాలా టేస్టీగా ఎలాంటి కర్రీతో అయినా కూడా రుచిగా ఉండేలాగా ఈరోజు నేను సింపుల్గా చాలా తొందరగా రెడీ అయ్యేలా ఈరోజు నేనైతే మీకు వీడియో చూపె చూపెడుతున్నాను. మరి మీరు కూడా ఈ వీడియోని చూసి ఎలా చేయాలనేది నా ఛానల్ని చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదండి, అమ్మవారు మనకి ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రోజు మనకు దర్శనమిస్తూ ఉంటారు. అమ్మవారి దయ మనపై కూడా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిర్చి తీసుకొనేసి అవి కొంచెం వాటర్లో నానబెట్టుకున్నానండి. అలాగే ఒక ప్యాకెట్ మష్రూమ్ తీసుకొని అవి కూడా హాఫ్గా కట్ చేసుకొనేసి వాటర్లో వేసి పెట్టుకున్నాను నల్లబడకుండా. అలాగే ఇక్కడ ఒక బౌల్ తీసుకొని బౌల్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొనేసి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొనేసి ఆ రెండు బాగా వేడెక్కాక ఇక్కడ హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఒక ఒక కప్పు వరకు ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. అంటే ఒక వన్ అండ్ హాఫ్ ఆనియన్ వేస్తే సరిపోతుంది, లేదా రెండు వేసినా కూడా సరిపోతుందండి. నేనైతే వన్ అండ్ హాఫ్ వేసాను. ఇవి మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చినాక గోల్డెన్ బ్రౌన్లోకి ఇప్పుడు ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన వరకు పోయేంత వరకు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక ఇక్కడ నేను రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చి చీలికలు తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం వేపుకుంటున్నానండి. ఇవి అయితే కొంచెం స్పైసీగా లేవు, కారం తినే వాళ్ళకి ఇంకొంచెం యాడ్ చేసుకుంటే బెటరు. ఎక్కడైతే నేను ఒక రెండు టమోటాలు ఇలా సన్నగా కట్ చేసుకొనేసి అవి కూడా వేసుకొనేసి ఇలా ఒక్కసారి మె టమోటా మెత్తబడేంత వరకు ఒక్కసారి బాగా వేపుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం పుదీనాను అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకునేసి ఇవి కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఇప్పుడు టమోటా మెత్తబడితే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆ తర్వాత నేను ముందే మీకు ఎండుమిర్చి నానబెట్టినవి చూపెట్టాను కదా, అది వన్ అవర్ వరకు నానాలండి. ఆ తర్వాత దాన్ని పేస్ట్ చేసి ఇలా వేసుకుంటే మనకు మళ్ళీ మనము ఎండుమిర్చి అంటే రెడ్ చిల్లీ పౌడర్ వేయనవసరం లేదు. అందుకు కాబట్టి నేను ఈసారి ఇలా చేశాను, ఈ పేస్ట్ వేసి ఎండుమిర్చి పేస్ట్ వేసి ఇలా చేశానండి, రెడ్ చిల్లీ పౌడర్ లేకుండా.
అలాగే ఇక్కడ రుచికి తగ్గ సాల్ట్, అంటే అన్నానికి తగ్గ సాల్ట్ అనేది నేను ఇక్కడ వేసుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి కలుపుకుంటే మీరు చూడొచ్చండి, పక్కన టమోటా మెత్తబడింది, ఆయిల్ కూడా పక్కకు వచ్చేసింది. అలాగే ఇప్పుడు సన్న మనము కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ఉంది కదా, అది కూడా ఇలా వేసుకొనేసి బాగా మసాలా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. మీరు చూసారో లేదో నేను ఎక్కువ మసాలాలు ఏమి కూడా ఇందులో వాడట్లేదండి. అలాగే ఇక్కడ ఒక చిన్న కప్పుతో పెరుగు కూడా వేసుకున్నాను. పెరుగు వేసుకొనేసి బాగా ఒకసారి కలిపేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఇక్కడ నేను నా రెండు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను, తీసి నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక ఫోర్ గ్లాసెస్ వరకు నేను వాటర్ వేసుకుంటున్నాను. పెద్ద గ్లాస్తో, ఒక పెద్ద గ్లాస్తో నేను వాటర్ వేసేసుకుంటున్నానండి. ఇది కొంచెం బాగా పెద్దగా ఉంటుంది గ్లాసు. ఇవి వేసేసుకొనేసి అలాగే ఒక లెమన్ జ్యూస్, అంటే ఒక మనము ఒక నిమ్మకాయ అనేది ఉంటుంది కదండి, ఒక ఫుల్ లెమను, ఆ లెమన్ జ్యూ ఆ నిమ్మకాయ పిండితో ఎంత జ్యూస్ వస్తుందో అంతవరకు వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నానబెట్టిన రైస్ కూడా నేను కలిపేసుకొనేసి ఒక్కసారిగా ఇలా కలిపేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ ఉడికించేస్తే మనకి పొడి పొడిగా ఉండే మష్రూమ్ పులావ్ అలాగే టేస్టీగా ఉంటుంది. అది సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలాంటి కర్రీలోకైనా రుచిగా ఉంటుంది. సర్వ్ చేసుకొని వేడివేడిగా తినండి, ఎంజాయ్ చేస్తూ. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for
hi అండి, welcome to my channel A B Home Kitchen. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో ఈరోజు మీ ముందుకు వీడియోని షేర్ చేయడానికి మీ ముందుకు వస్తున్నానండి. అదేనండి, మిక్స్డ్ వెజిటేబుల్తో నేను చేసిన మిక్స్డ్ మిక్స్డ్ వెజిటేబుల్ పులావ్ అండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఈజీగా చేయొచ్చు. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, ఏదైనా మనకు తినాలనిపించినప్పుడు, రెస్టారెంట్కి పోలేని సిచ్యువేషన్లో ఉండి కూడా మనకి ఏదైనా సింపుల్గా ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుంటుంది కదా, అలా ఇలా చేసేయండి. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా హెల్తీ కూడా. మరి ఈరోజు నేను ఈ వీడియో మీకు చూపిస్తున్నాను కదా, మీరు కూడా ఈ వీడియోని చూసేసి మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి ఒక లైక్ చేసేసి కామెంట్ చేసేయండి. అలాగే ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ ఈజీ ప్రాసెస్లో నేను చూపిస్తాను చూపిస్తానండి. ఇది వెజ్ కుర్మాలోకి కానీ లేదు ఆనియన్ రైతాలోకి కానీ చాలా బాగుంటుంది. మరి ఈరోజు నేను చూపించే వీడియో మీకు సింపుల్గా చేసి చూపిస్తాను. మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూ చూడండి. ఇక్కడ నేను ఒక మిక్సీ జార తీసుకొని అందులోకి కొత్తిమీర వేసుకొని అలాగే పుదీనా, అలాగే కొంచెం పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. మన ఇంట్లో మనం ఎప్పుడన్నా దేవుడికి టెంకాయ కొట్టి మిగులుతుంటుంది కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా చేసేయండి. అల్లం వెల్లుల్లి కూడా వేసేసి కొంచెం పెరుగు వేసేసి నేను ఇక్కడ మిక్సీకి పేస్ట్ లాగా పట్టేసుకుంటున్నాను. ఇలా మిక్సీకి పేస్ట్ లాగా మెత్తగా పట్టేసుకోవాలండి. ఇలా పట్టేసుకున్నాక దాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ నేను ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నానండి. అందులోకి రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవచ్చు. మనం తీసుకునే క్వాంటిటీ రైస్ని బట్టి వేసుకోవచ్చండి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాక ఇంకా మీకు మంచి టేస్ట్ కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మాత్రం ఆయిల్ ఒక్కటే వేసుకున్నానండి. ఇక్కడ ఇక్కడ మీకు స్పైసెస్ చూపిస్తున్నాను చూడండి. నేను కూడా నేను యాడ్ చేసి పెట్టాను. స్పైసెస్ అన్నీ కూడా నేను ఇందులోకి వేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కాక ఇప్పుడు ఆనియన్, గ్రీన్ చిల్లీస్ కూడా నేను రెండు కూడా కలిపి వేసుకుంటున్నానండి. ఇక్కడ ఇవి ఆనియన్స్ తొందరగా వేగడానికి నేను ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను రైస్కి కూడా ఒకేసారి కూడా ఒకేసారి ఇక్కడ వేసేసుకుంటున్నానండి. ఇక్కడ వేసుకున్నాక అన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి, లేదా మాడిపోతుంది కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఆనియన్స్ అనేది మంచి బ్రౌన్ కలర్ లేక వస్తే చా మనకి తినేటప్పుడు కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఇలా ఒకసారి బాగా ఆనియన్స్ మంచి కలర్ వచ్చే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఫస్ట్ అయితే. ఇప్పుడు నేను ఇక్కడ ఒక చిన్న సైజ్ టమోటా క్యూబ్స్ వేసుకుంటున్నానండి. టమోటా కూడా బాగా వేపుకోవాలి. టమోటా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఇక్కడ టమోటా అయితే యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనము వెజిటేబుల్స్ మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ అనేది మనం <clears throat> తీసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్, ఆలుగడ్డ, అలాగే డబల్ బీన్స్ అండి, ఫ్రెంచ్ బీన్స్ నేను ఇక్కడ తీసుకున్నాను. ఇంకా మీకు గ్రీన్ పీస్ కానీ క్యాలీఫ్లవర్ ఇలాంటివి చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, అవి మీరు యాడ్ చేసుకోవచ్చు మనకి ఇష్టమైనవి. నేనైతే ఇక్కడ ఇవి మాత్రమే ఈ ఫోర్ వెజిటబుల్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఆయిల్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి మంచి గోల్డెన్ కలర్కి వచ్చినాయి ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కూడా. ఆనియన్స్ కూడా బాగా మంచి కలర్కి వచ్చినాయి కదా. ఇప్పుడు మనము ముందే మిక్సీకి రెడీ చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ ఉంది కదండి, అదే మనము కొత్తిమీర ఇవన్నీ పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోమని ఇది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటున్నప్పుడు ఇక్కడ మనము కారం ఎంత తినగలుగుతామో అంత వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వరకు వేసుకుంటున్నాను, హాఫ్ స్పూన్ అండి. అలాగే పసుపు, అలాగే గరం మసాలా, అలాగే కొంచెం బిర్యానీ మసాలా కూడా హాఫ్ హాఫ్ టీ స్పూన్తో నేను వేసేసుకుని ఒక్కసారిగా బాగా కలిపేసుకుంటున్నానండి. ఇలా బాగా కలుపుకుంటే బాగా మిక్స్ అవుతాయి, మాడిపోకుండా కూడా ఉంటుంది. ఇలా బాగా కలిపేసుకున్నాక చూడండి మంచి కలర్ అయితే చూడండి మంచి కలర్ వచ్చింది. మంచి మనకి ఇలా వస్తే రైస్ కూడా మనకి ఇలా మంచి కలర్తో వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. నేను టూ గ్లాసెస్ వాటర్ తీ రైస్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. ఫోర్ గ్లా ఇప్పుడు నిమ్మకాయ కూడా ఒక నిమ్మకాయ ఫుల్ ఫుల్ నిమ్మకాయ అండి. ఇది జ్యూస్ పిండేసుకుంటున్నాను. ఇది పిండేసుకున్నాక లెమన్ మొత్తం పిండేసుకున్నాక ఇలా కొంచెం సేపు మూత పెట్టేస్తున్నానండి. వాటర్ అనేది మరిగేంత వరకు వాటర్ మరిగేంత వరకు పెట్టేసి ఇప్పుడు నేను నానబెట్టి పెట్టుకున్న రైస్ అనేది టూ గ్లాసెస్ ఉంది కదండి, అది క్వాంటిటీ అది వేసుకునేస్తున్నాను ఇక్కడ. ఇది వేసేసుకుని ఒక్కసారిగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక సాల్ట్ అనేది అడ్జస్ట్ అయిందో లేదో, సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు నేను గీ వేసుకుంటున్నాను పైన, లేదంటే మీరు ఫస్ట్లోనే మనం ఆయిల్ వేసినప్పుడు కూడా వేసుకోవచ్చు. నేను పైన వేస్తున్నానండి. ఇలా వేసేసుకున్నాక నేను ఇక్కడ ఒక టూ విజిల్ రెండు మూత పెట్టేస్తున్నానండి. రైస్ అనేది కుక్ అవ్వడానికి విజిల్స్ రెండు నుంచి మూడు విజిల్స్ వరకు పెట్టేస్తున్నాను. ఇక్కడ ఇప్పుడైతే విజిల్ కూడా తీసేసి స్టీమ్ మొత్తం అంతా బయట వెళ్ళిపోయిందండి. ఇప్పుడు చూడండి మూత తీసాక మనకి రైస్ అనేది బాగా కుక్ అయింది. బాగా పొడి పొడిగా వస్తూ కూడా మంచిగా కుక్ అయింది రైస్ అనేది. ఎక్కడ అనేది పలుకు అనేది లేకుండా, పలుకులాగా అనేది లేకుండా బాగా కుక్ అయింది. బాగా పొడి పొడిగా కూడా ఉంటుంది. మంచి కలర్ చూడండి. ఇలా పులావ్ చేసి ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ వీడియోని చూసి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది మనకు వెజ్ కుర్మా కానీ ఆనియన్ రైతా కానీ ఇలా సింపుల్గా మనం కూడా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
మీరు కూడా ట్రై చేసి ఖచ్చితంగా నా ఛానల్కి కామెంట్ పెట్టండి. Thank.
Hi అండి, welcome to my channel A B Home Kitchen. ఈరోజు నేను పిల్లల కోసం ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ ఈరోజు మీకోసం షేర్ చేస్తున్నానండి. మదర్స్ అందరికీ కూడా ఇది మం ఈజీగా చేసే, ఈజీగా క్విక్గా చేసే హెల్తీ రెసిపీ అండి ఇది. ఇది మంచి పులావ్ టేస్ట్తో, బిర్యానీ పులావ్ లాగా మంచి బిర్యానీ టేస్ట్తో చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ తినని వారికి ఇది చాలా హెల్ప్ఫుల్ హెల్ప్గా కూడా ఉంటుంది. ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపెడతాను. ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని అందులోకి కొంచెం ఆయిల్ వేడేసి ఆయిల్ వేసుకొని వేడి చేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కాక ఇక్కడ ఆనియన్స్ వేసుకొనేసి ఆనియన్స్, గ్రీన్ చిల్లీ స్లైసెస్ వేసుకున్నానండి. గ్రీన్ చిల్లీ స్లైసెస్ వేసుకొనేసి ఇవి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. మదర్స్కి కూడా ఇది చాలా ఈజీగా చేసే రెసిపీ అండి ఇది. అలాగే ఇక్కడ క్యారెట్, నేను బీన్స్ తీసుకున్నానండి. ఇంకా అవసరమైతే కొంచెం ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు వెజిటబుల్సే యాడ్ చే యాడ్ చేయాలనుకుంటే స్వీట్ కార్న్ యాడ్ చేయొచ్చు, లేదంటే క్యాప్సికమ్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది రెసిపీ. అలాగే నేను కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకునేస్తాను. వేసుకొనేసి ఇది కొంచెం కొంచెము ఇలా వేపుకొనేసి కొంచెం సేపు మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి తీసాక ఇలా ఒక్కసారి బాగా కలుపుకొనేసా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నేను ఇందులోకి కొంచెము పచ్చి కరివేపాకు కూడా వేసుకొనేసి ఆయిల్ ఒక్కసారి బాగా వేపుకుంటున్నాను, కలుపుకుంటున్నానండి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది, తక్కువ టైంలోనే మీకు ఈ రెసిపీ రెడీ అయిపోతుంది. మదర్స్ అందరికి కూడా చాలా ఈజీ రెసిపీ, ఈజీ ఈజీగా క్విక్గా చేసే రెసిపీ అండి ఇది. చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అలాగే మనము నేను ఇక్కడ ముందుగానే వైట్ రైస్ ఇందులో ముందుగానే ఉడికించిన అన్నం ఉంటుంది కదా, అది ఇందులోకి వేసుకుంటున్నానండి. ఇందులోకి వేసుకున్నాక ఇలా వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా కలిసిపోయేలాగా ఒకసారి బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి, లేదంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. అలాగే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, మ్యాగీ మసాలా మసాలా మ్యాజిక్ పౌడర్ అండి ఇది. ఇది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను, రైస్కి తగ్గట్టుగా వేసుకుంటున్నానండి.
ఇప్పుడు అంతా కూడా బాగా కలిసిపోయేలాగా ఒకసారి కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకునేసి ఇలా బాగా కలుపుకోవాలి. అప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి పడతాయండి. ఇప్పుడు ఇలా బాగా అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక కొంచెం సేపు మూత పెట్టి, కొంచెం సేపు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెడదామండి. మూత పెట్టాక ఇక్కడ రైస్కి అనేది ఫ్లేవర్స్ బాగా అంటుకొని మంచి బిర్యానీ టేస్ట్ అనేది మనకు వస్తుంది. అందుకని నేను ఇలా చేశానండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మనం కూడా చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు మీ పిల్లలకి లంచ్ బాక్స్ లాగా పెట్టండి. హెల్తీ రెసిపీ అండి ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే రెసిపీ ఎలా ఉందనేది నా ఛానల్లో మీరు కామెంట్ పెట్టండి. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్ కూడా చేయండి. Thanks for watching అండి my channel. Hi అండి, welcome to my channel A B Home Kitchen. నేను ఈరోజు సోయా వెజ్ పులావ్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఈజీగా కూడా చేయొచ్చు. పిల్లల పిల్లల పార్టీస్ ఉన్నప్పుడు కానీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు ఏం చేయాలని తడబాటు లేకుండా మనం ఇలా ఈజీగా చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు చూడ చూస్తున్నారు కదా, బాగా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. అంతే అంతే బాగుంటుంది కూడా. వెజ్ పులావ్ కదండి, బాగుంటుంది. ఈ వీడియో చూసే ముందు మీరు ఫస్ట్ ఇక్కడ నేను ఒక బౌల్లో సోయా అంటే మీల్ మేకర్ చూసారు కదా, నాన్ వెజ్ తినని వాళ్ళు ఇది మీల్ మేకర్ తిన్నా కూడా మీల్ మేకర్ నాన్ వెజ్తో సమానం అండి. ఇక్కడ హాట్ వాటర్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నేను దాన్ని నానబెట్టి ఉంచుకున్నాను. అలాగే ఇక్కడ నేను పొడి రైస్ తీసుకుంటున్నానండి. తీసుకొని బాగా నేను వా నానబెట్టుకున్నాను. అలాగే ఇక్కడ జీలకర్ర, చెక్క, లవంగ, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా పట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని ప్రెషర్ కుక్కర్ ప్యాన్ అండి, ఇక్కడ స్పైసెస్ అనేది నేను యాడ్ చేసుకుంటున్నానండి. మనం రెగ్యులర్గా వాడే స్పైసెస్. ఆ తర్వాత నేను ఇక్కడ ఆనియన్, గ్రీన్ చిల్లీస్ కూడా పొడుగ్గా తరిగినవి వేసుకొని, అలాగే మనకి ఇష్టం ఉంటే కొంచెం జీడిపప్పు కూడా వేయచ్చు, లేదా స్కిప్ చేసేయండి. అలాగే కొంచెం నేను ముందే సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే ఆనియన్ తొందరగా మగ్గడానికి, అలాగే టైం ఎక్కువ పట్టకుండా తొందరగా కూడా మగ్గిపోతుందండి ఆనియన్స్.
ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చినాక చూస్తున్నారు కదా, బాగా కొంచెం సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గింది. ఇప్పుడు ఇంకా మగ్గింది చూడండి. ఇప్పుడు మనం ముందే పట్టి మిక్సీకి పట్టి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ ఉంది కదా, అది నేను ఇందులోకి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకుంటున్నాను. అలాగే ఇలా రౌండ్గా తరిగిన క్యారెట్, అలాగే బీన్స్, తర్వాత టమోటో, తర్వాత మీల్ మేకర్ ముందే నానబెట్టి పెట్టుకున్నాం కదా, అవి వేసేసాను. అవన్నీ బాగా వేపుకుందామండి. ఈ వీడియో చూసే ముందు కొత్త వాళ్ళైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నేను ఇక్కడ గ్రీన్ పీస్ కూడా వేసుకుంటున్నాను. నేను డ్రై డ్రై బఠానీ అంటారు కదా, అవి ఇంట్లో నేను నా ఓవర్ నైట్ అంతా నానబెట్టి అవి వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను కొంచెం గరం మసాలా అయితే వేసుకుంటున్నాను. తర్వాత ముందే నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, అది కూడా వేసుకుంటున్నానండి. ఇక్కడ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఎలాంటి మీకు ముందుగానే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఛానల్ని అయితే చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ వేయండి. ఇప్పుడైతే నేను four glass two glass rice తీసుకున్నాను కాబట్టి ఫోర్ గ్లాసు వాటర్ తీసుకున్నాను. అందులో కొంచెం నిమ్మకాయ పిండుకొని తర్వాత కొత్తిమీర వేసుకున్నానండి పైన. ఇప్పుడు నేను ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టేసి ఒక రెండు మూడు విజిల్ల వరకు ఇచ్చేలా తర్వాత చూడండి రైస్ బాగా పొడి పొడిగా వచ్చి చాలా చాలా కమ్మగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇంకా ఇలా ఆయిల్ బదులు నెయ్యి వేసుకొని కూడా ఇంకా బాగా టేస్ట్ వస్తుందండి. ఇది మనము ఏదైనా మసాలా కర్రీ కానీ లేదు ఆనియన్ రైతాతో తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్గా చేసేయచ్చు ఇలాగా, అంతే టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా తింటున్నప్పుడు చాలా బాగుంటుందండి. ఇక్కడైతే రైస్ కూడా చాలా పొడి పొడిగా చాలా బాగుంది. మీరు కూడా ఈ వీడియోని ఇంట్లో మీరు చేసి ఈ వీడియో పైన మీ కామెంట్ పెట్టండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇలాంటివి ఎన్నో వంటలు మీకు కొత్త కొత్తవి అనేది సింపుల్గా చేసేటివి మీ నేను ఈ ఛానల్లో మీకు చూపెడుతూ ఉంటు చూపెడుతూ.